Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 128:1. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. ప్రియమైన వారలారా, కీర్తనాకారుడు ఒక చక్కని కుటుంబము గురించి రాస్తున్నాడు. ఒక మంచి కుటుంబం గురించి. మరి మంచి కుటుంబంలో ఉన్న భర్త ఎలా ఉంటాడు, భార్య ఎలా ఉంటారు, వారి పిల్లలు ఎలా ఉంటారు అని ఇక్కడ వారి జీవిత కాలమంతయు కూడా వారు ఎలా ఉంటారు, వారి కుటుంబం ఏ రీతిగా ఉంటుంది అని కొన్ని విషయాలు తెలియచేశాడు. కావున ప్రియమైన వారలారా, ఒక మంచి కుటుంబము ఎల్లప్పుడూ కూడా కొన్ని గొప్ప లక్షణాలు కలిగి ఉంటుంది ప్రియమైన వారలారా. ఎందుకంటే మొదటిగా ఆ కుటుంబము ఐక్యత కలిగి ఉంటుంది. అందరూ కూడా ఏకత్వమును, ఏక మనసుని కలిగి ఉంటారు. ఒకే మాట, ఒకే ఆలోచన కలిగి ఉంటారు ప్రియమైన వారలారా. అంతేకాదు, ఆ కుటుంబంలో అనుబంధము, అనురాగము, ఆప్యాయత ఉంటుంది. ఒక అన్యోన్యత సహవాసము కలిగిన వారిగా ఉంటారు. ఎల్లప్పుడూ కూడా ఒకరి పట్ల ఒకళ్ళ ప్రేమ కలిగి ఉంటారు. అదే ఒక మంచి కుటుంబముగా చూడడానికి మాదిరి కలిగిన కుటుంబముగా ఉంటారు. అంతేకాదు, వారు ఎంతో ఆదరణగా, కరుణగా, జాలిగా, దయగా ఉంటారు. ఎంతో మంది పట్ల వాళ్ళు ఆ కుటుంబం ద్వారా కొన్ని కుటుంబాలు ఆదరించబడే విధముగా ఉంటాయి. అంతేకాదు, దయ చూపిస్తూ ఆదరణ కలిగి ఉంటారండి. కరుణ కలిగిన హృదయం కలిగిన వారిగా ఉంటారు ఒక మంచి కుటుంబం కలిగిన వారు. ప్రియమైన వారలారా, కుటుంబం అంటేనే చాలా గొప్పది. అలాంటిది మంచి కుటుంబం అంటే ఎంతో ఎంతో ఉత్తమమైనదండి. ఎందుకంటే వారు ఏకీభావం కలిగి ఉంటారు. అందరూ కలిసి ఒకే మాట మీద ఉంటారు, ఒకటిగా ఉంటారు ప్రియమైన వారలారా. అంతేకాకుండా చక్కగా అన్యోన్యత వారిలో ఉంటుంది. అనురాగము, ఆప్యాయత, మరి ఉండవలసిన ప్రేమ ఆ కుటుంబంలో ఉంటాయి. మరి కుటుంబంలో అన్నీ ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే కుటుంబ వ్యవస్థలోనికి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా నడిపిస్తున్నాడు, ఒంటరిగా ఉండకూడదని. కావున ప్రతి కుటుంబము కూడా ఎల్లప్పుడూ కూడా సంతోషముగా, ఆనందముగా ఉండాలి. అంతేకాకుండా ఒకటిగా ఉండాలి. మరి ఎంతో మందికి మాదిరికరముగా ఉండాలి. చూడండి, కుటుంబంలో ఎవరు బలహీనమైనా మరొకరు వారిని ఆదరించే విధముగా ఉండాలి, బలపరిచే విధముగా ఉండాలి, ధైర్యము చెప్పే విధముగా ఉండాలండి. కావున ప్రతి కుటుంబము కూడా దేవుడు చేత ఆశీర్వదించబడాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.